నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులకు వీసా ఆన్ అరైవల్, అంటే కువైట్కు వచ్చిన తర్వాత వీసా తీసుకోవచ్చని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత కువైట్లో పర్యాటక రంగానికి ఊపు వచ్చిందని చెప్పేసి, ఇప్పటికే మూతపడ్డ వందలాది హోటళ్ళు ఏవైతే ఉన్నాయో తిరిగి తెరుచుకోనున్నాయని చెప్పేసి స్థానిక మీడియా తెలిపింది. హోటళ్ళు, అపార్ట్మెంట్లు మరియు 2 స్టార్ మరియు 3 స్టార్ హోటళ్లతో సహా అన్ని స్థాయిలలో క్యాటరింగ్ హోటళ్లు విస్తరించాల్సిన అవసరాన్ని ఆల్ కాందారీ గారు పిలుపునిచ్చారు. ఇతర జీసీసీ దేశాలతో పోలిస్తే కువైట్ హోటల్ గణాంకాలపైన ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కువైట్లో 15,000 కంటే తక్కువ హోటల్ రూమ్లు ఉండగా ఒక్క యుఏఈ దేశంలో 2,02,000 హోటల్ రూములు ఉన్నాయని చెప్పేసి, సౌదీ అరేబియాలో మనం చూసుకుంటే కానీ 1,35,500, ఖతార్లో 56,000 హోటల్ రూములు, ఒమన్లో 25,000 హోటల్ రూములు ఉన్నాయని చెప్పేసి, అలాగే యుఏఈలో 1,251 హోటల్ సంస్థలు ఉన్నాయి. కువైట్లో 60 కంటే తక్కువ హోటల్ సంస్థలు ఉన్నాయని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం పర్యాటకానికి ఊపు ఇచ్చే విధంగా కువైట్ దేశం నిర్ణయం తీసుకుంది. అలాగే రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాలలో ఉన్న పర్యాటకులను ఆకర్షించడానికి కువైట్ దేశం తన చట్టాలను సవరించాల్సి ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.